హాయ్ అండి, నమస్తే. Welcome to cooking with Parvathi. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మురుకులు. మురుకులు క్రిస్పీ క్రిస్పీగా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేజీ బియ్యంలో ఒక చిన్న గ్లాస్ మినప్పప్పు, శనగపప్పు, రెండు చెంచాల జీలకర్ర వేసి పట్టించాను. వెడల్పుగా ఉన్న బాండిని తీసుకొని ఒక కేజీ బియ్యం పిండిని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకుంటున్నాము. టీ స్పూన్ పసుపు, తగినంత ఓమ, సగం గ్లాస్ నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా సోడా. ఇవన్నీ వేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. గోరువెచ్చటి నీళ్ళతో కలుపుతూ ఉండాలి. పిండి మొత్తం ఈ టైప్లో కలిపేసుకోవాలి. చేతికి ఆయిల్ అంటించుకొని పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. మురుకుల పీట తీసుకోవాలి. దానికి లైట్గా ఆయిల్ రుద్దుకోవాలి. పిండి దానికి అంటకుండా ఉంటుంది. పిండి ఉండలుగా చేసి దాంట్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక డైరెక్ట్ ఒత్తేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేగాక తీసి పక్కనే పెట్టేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీ మురుకులు రెడీ. నేను చెప్పిన విధంగా మీరు పిండి కలుపుకొని చేసుకుంటే మురుకులు క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.